నా పేరు రమణారెడ్డి, అంబవరపు, పామూరుపల్లి గ్రామము, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను 2014 నుంచి డ్రిప్ ఇరిగేషను తీసుకున్నాము. అంతకుముందు మామూలు పారకంతో పత్తి, మిరప, పసుపు అవి వేస్తున్నాము. ఇప్పుడు డ్రిప్ వచ్చినాక అరటి, బొప్పాయి, ఈ పసుపు కూడా డ్రిప్ వేసి పండిస్తున్నాము. ఇది చాలా సులభమైన పంట. నీటి ఆదా బాగా ఉన్నది. ఆ వరకు 2 ఎకరాలకు పారకం ఇచ్చే డ్రిప్ లేనప్పుడు ఇప్పుడు కనీసం 5 ఎకరాలకు, 6 ఎకరాలకు సప్లై ఇస్తున్నది. ఇంచి నీళ్ళు, ఇంచున్నర నీళ్ళు వచ్చినా కూడా మాకు పారకానికి ఇప్పుడు బాగా మెరుగుపడినాము మేము రైతులమందరము. మా పల్లెలో నన్ను చూసి ఇంకా చాలామంది చుట్టూ పల్లెల గ్రామాలందరూ డ్రిప్పు వినియోగించుకుంటున్నారు. 90% సబ్సిడీ మీద మాకు గవర్నమెంట్ శాంక్షన్ ఇచ్చినది. అదేవిధంగా మాకు డ్రిప్పు ఇచ్చిన APMIP గారికి మాకు కంపెనీ వాళ్ళు, ఫినోలెక్స్ కంపెనీ వాళ్ళు, వాళ్ళకు మా సప్లై చేసిన వారికి మా ధన్యవాదాలు.